కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేస్తోంది. పాఠశాలల్లో పెద్ద ఎత్తున మౌలిక వసతులు కల్పిస్తోంది. విద్యార్థులకు ఉచితంగా బ్యాగులు, పుస్తకాలు ఇస్తూ మధ్యాహ్న భోజనం కూడా పెడుతోంది. ఇవన్నీ బాగానే ఉన్నా పల్నాడు జిల్లాలోని మారుమూల గ్రామాల్లో పిల్లలకు చదువు చెప్పేందుకు టీచర్లే కరువయ్యారు. ఎంతో ఉత్సాహంతో చిన్నారులు బ్యాగులేసుకుని స్కూళ్లకు వెళ్తున్నా ఖాళీ కుర్చీలు, నల్లబోర్డులే స్వాగతం పలుకుతున్నాయి. ఈ దుస్థితికి కారణమేంటి, పరిష్కార మార్గాలేంటనే అంశాలపై ETV ప్రత్యేక కథనం.
అభివృద్ధిలోనే కాకుండా అన్ని విధాలుగా కూడా వెనకబడ్డ ప్రాంతం పల్నాడు ప్రాంతం. పల్నాడు జిల్లాలోని మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలంలో దాదాపు నలభై పాఠశాలలు ఉండగా అందులో ముప్పై పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలలే. అందులో ఎనిమిది పాఠశాలల్లో అసలు విద్యార్థులు ఉన్నప్పటికి కూడా టీచర్లు లేరు. ఇటీవల జరిగిన బదిలీల కారణంగా ఇక్కడ టీచర్లు వేరే ప్రాంతానికి వెళ్ళడంతో ఇక్కడ దాదాపు ఎనిమిది స్కూళ్ళల్లో పిల్లలైతే ఉన్నారు కానీ ఉపాధ్యాయులు లేని పరిస్థితి. దీంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న విద్య అనేది వీళ్ళకి అందని ద్రాక్షగానే మారింది. ఇక్కడ వెల్దుర్తి మండలంలో ఉన్న మండల పరిషత్ పాఠశాలలో విద్యార్థులు ఎలా అవస్థలు పడుతున్నారనేది చూద్దాం రండి.
పల్నాడు జిల్లా మారుమూల గ్రామాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్న నిరుపేద విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలంలోని బడుల్లో ఉపాధ్యాయుల కొరత వేధిస్తోంది. విద్యార్థులు సమయానికి వస్తున్నా వారికి బోధించేందుకు గురువులు మాత్రం లేరు. రోజంతా పిల్లలు ఖాళీగానే ఉంటూ గురువుల కోసం వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. చేసేదేమీ లేక ఆయమ్మలే పిల్లలకు భోజనాలు వడ్డించి ఆలనాపాలనా చూసుకుంటున్నారు. ఇటీవల జరిగిన టీచర్ల బదిలీల వల్లే ఈ సమస్య తలెత్తింది. వెల్దుర్తి మండలంలోని ఎనిమిది పాఠశాలల్లో పిల్లలైతే ఉన్నారు, కానీ చదువు చెప్పేందుకు ఒక్క టీచరూ లేరు. మండలంలో తొంభై ఎనిమిది మంది ఉపాధ్యాయులు ఉండాల్సి ఉండగా కేవలం ఇరవై ఏడు మంది మాత్రమే ఉన్నారు. శివలింగాపురం, గంగిరెడ్డిపల్లి, లోయపల్లి, పిచ్చయ్యబావి తండా, గంగలగుంట హరిజనవాడ, మరసపెంట తండా, జెండాపెంట తండా, బోటుకులపాయి తండా మండల పరిషత్ పాఠశాలల్లోనూ ఇదే పరిస్థితి. ప్రతి తండా పాఠశాలల్లోనూ పదిహేను నుంచి ఇరవై ఐదు మంది వరకు పిల్లలు ఉన్నారు. పట్టణాలకు పంపించి ప్రైవేటు బడుల్లో చదివించే స్తోమత లేని గిరిజనులు తమ పిల్లల చదువు కోసం ప్రభుత్వ బడుల మీదనే ఆధారపడుతున్నారు. కానీ ఇక్కడ బోధనా సిబ్బంది లేకపోవడం నిరాశకు గురిచేస్తోంది. ఇటీవల జరిగిన బదిలీల్లో ఇక్కడ పనిచేసే ఉపాధ్యాయులు ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయారు. మారుమూల తండాలు కావడం, రవాణా సదుపాయాలు లేని అటవీ ప్రాంతంలో ఈ బడులు ఉండటంతో ఇక్కడి నుంచి వెళ్లిపోయేవారే కాని ఇక్కడ పనిచేసేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు. బదిలీ వల్ల టీచర్లు లేని బడులకు వారంలో మూడు రోజులు ఇతర పాఠశాలల నుంచి ఉపాధ్యాయుల్ని విద్యాధికారులు తాత్కాలికంగా పంపిస్తున్నారు. అయితే మండలంలో మొత్తం యాభై ఆరు ప్రభుత్వ ప్రాథమిక, ఉన్నత పాఠశాలలు ఉండగా అందులో ముప్పై పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలలే. దీంతో ఉపాధ్యాయుల్ని సర్దుబాటు చేయడం కూడా సాధ్యం కావడం లేదు. దీంతో ఇటీవల బదిలీ మీద ఇతర మండలాలకు, పాఠశాలలకు వెళ్లిన ఉపాధ్యాయుల్ని సైతం అధికారులు వెనక్కి పిలిపించారు. వారిలో కొంతమందిని ఇక్కడకు తాత్కాలికంగా పంపిస్తూ బోధన కొనసాగిస్తున్నారు. దాదాపు డెబ్బై మందికి పైగా టీచర్ల కొరత ఉండటంతో అన్ని చోట్ల సర్దుబాటు చేయడం కష్టతరంగా మారింది. ఒక్కోసారి టీచర్ వ్యక్తిగత సెలవు పెట్టినా, ఆరోగ్యం సరిగా లేకున్నా ఆ రోజు పాఠశాల మూతపడటం తప్ప మరో మార్గం లేదు.
ఇక్కడ రీసెంట్ ట్రాన్స్ఫర్స్ నేను వెల్దుర్తి హెచ్డబ్ల్యూ నుంచి మెయిన్ స్కూల్కి వెళ్ళడం జరిగింది. అయితే గత ఈ నెల మూడవ తారీఖు డిప్యుటేషన్ మీద గంగిరెడ్డిపల్లి రావడం జరిగింది. ఎందుకంటే ఈ ట్రాన్స్ఫర్స్లో టీచర్స్ వెళ్ళిపోవటం వల్ల ఇక్కడ ఎవరు లేరు, పిల్లలు సఫర్ అవుతున్నారని చెప్పేసి ఎంఈఓ గారి రిక్వెస్ట్ మేరకు ఇక్కడికి నేను రావడం జరిగింది. గత ఐదు రోజుల నుంచి నేను ఇక్కడ డిప్యుటేషన్ మీద పనిచేస్తున్నాను.
ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇక్కడ టోటల్ ఇరవై ఒక్క మంది ఉన్నారు. ప్రస్తుతానికి పదిహేడు మంది వస్తూ ఉన్నారు. కాబట్టి టీచర్స్ కొరత ఉంది కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ కొరతను అధిగమించి మమ్మల్ని మా స్కూల్కి రిలీవ్ చేస్తారని చెప్పేసి గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తున్నారు.
సో వెల్దుర్తి మెయిన్ స్కూల్ ఉన్నారు సార్.
వెల్దుర్తి మా మెయిన్ స్కూల్లో మొత్తము స్టూడెంట్స్ సిక్స్టీ వన్ ఉన్నారు. కానీ మేము స్టాఫ్ మాత్రం ఇద్దరే ఉన్నాము. ఆ ఇద్దరిలో నుంచి ఒకళ్ళు మేము ఇక్కడికి రావడం జరిగింది ఎంఈఓ గారి విజ్ఞప్తి మేరకు. కాబట్టి అక్కడ కూడా పిల్లలు సఫర్ అవుతున్నారు కాబట్టి ఈ టీచర్ల కొరతని కొంచెం అధిగమిస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
మన ట్రాన్స్ఫర్లో కారంపూడి కారంపూడి మండలం కాకానివారిపాలెంలో వచ్చింది నాకు పోస్టింగు. నేను అక్కడ పది రోజులు పనిచేశానండి. ఇక్కడ పిల్లలు పదిహేను మంది పిల్లలు ఉన్నారు. అయితే పిల్లలు ఇబ్బంది పడుతున్నారని డిప్యుటేషన్ మీద ఇక్కడ మొన్న రెండో తారీఖు నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఆహా, ఇక్కడికి ఎవరు రాలేదు. కా స్కూల్ అంతా ఖాళీగా ఉంది. పిల్లలు అన్నం తినేసి వెళ్ళిపోతున్నారు. క్లోజ్ అవుద్దేమో స్కూల్ అనే ఉద్దేశంతో నేను డిప్యుటేషన్ మీద ఇక్కడ వచ్చాను. ఈ వారం రోజుల్లో వాలంటీర్లు వస్తారని ఏర్పాటు చేస్తామనే ఉద్దేశంతో నన్ను పంపించారు. కానీ వచ్చే పరిస్థితి ఏమీ కనిపిస్తున్నట్టు నాకు అనిపించట్లేదు. ఇది మారుమూల ప్రాంతం అయ్యేటప్పటికి అసలు టీచర్లు ఎవరో రావటానికి కూడా ఇష్టపడట్లేదు. అందుకని మమ్మల్ని అసలు ట్రాన్స్ఫర్ చేసినా కూడా, కొత్త ప్లేస్లు వచ్చినా కూడా మమ్మల్ని మళ్ళీ వెనక్కి పిలిపించారు. త్వరగా మా ప్లేసులకు మేము ట్రాన్స్ఫర్ అయిన ప్లేసులకు వెళితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ప్రస్తుతం అనేక పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత ఉన్న మాట వాస్తవమేనని విద్యాధికారులు చెబుతున్నారు. డీఎస్సీ ద్వారా త్వరలోనే పాఠశాలలకు టీచర్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు. అప్పటి వరకు ఉపాధ్యాయులు లేని ప్రభుత్వ పాఠశాలల్లో బోధన జరిగేలా ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ గిరిజన మారుమూల తండాలకు పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, పల్నాడు జిల్లా.